అందరికీ శుభోదయం. శ్రీ గురుభ్యో నమః. స్త్రీ శక్తి ఛానల్లో ప్రతి పూట ఒక్క 5 నిమిషాల మంచి మాట అనే కార్యక్రమాన్ని చేసుకుంటున్నాం మనం. నిన్న భార్యాభర్తలు, పిల్లలు, ఇంట్లో కుటుంబం ఇదంతా కూడా మనం ఒకదాని వెంట ఒకటి చెప్పుకుంటూ వస్తున్నాం. ఈ పూట మంచి మాట మన ఇంట్లో మన పెద్దవాళ్లతో మనం ప్రతి ఒక్కటి పంచుకుంటూ, అలాగే మన పూర్వం నుంచి కూడా వస్తున్న ఆచారాలు, స్త్రీలలో గొప్ప గొప్ప పుణ్యస్త్రీలు ఉన్నారు, మహాపతివ్రతలు ఉన్నారు. సీతాదేవి, అరుంధతి దేవి, అహల్యాదేవి, అలాగే తారాదేవి, ద్రౌపది, ఇలా గొప్ప గొప్ప మహాపుణ్యాత్మురాళ్ళు ఉన్నారు. వీళ్ళందరి గురించి కూడా మన పిల్లలకి కథల రూపంలో చెప్పాలి. ఇంట్లో మన రామాయణంలో మొన్న కూడా చెప్పుకున్నాం మనం, ప్రతిరోజు కూడా మళ్ళీ ఇంకొకసారి గుర్తు చేద్దామని మళ్ళీ చెప్తున్నాము. ప్రతిరోజు ఒక 10 నిమిషాలు మనం రామాయణానికి కేటాయించుకొని అందులో చక్కటి కథల రూపంలో పిల్లలకి అర్థమయ్యేలాగా చెబితే ఆడపిల్లలకి కూడా వాళ్ళకి అలవాటు చేసుకుంటారు, అర్థమయ్యేలాగా ఒక కథల రూపంలో. లేదా మనకు చక్కగా ఇప్పుడు ఈ మాధ్యమాలు ఉన్నాయి కాబట్టి ఒక 5 నిమిషాలు వాళ్ళు వినేలాగా దానిని మనం రికార్డు చేసి వాళ్ళకి రోజు వినేలాగా ఇంట్లో వినిపించటం. ఇలా ఎలాగైనా సరే మన విధి విధానాలు మన పిల్లలకి లోపలికి చొచ్చుకొని వెళ్ళాలి. ఇవాళ నుంచి మనం ఇలా చెయ్యకపోతే రేపు భవిష్యత్తులో ఈ పూట మనం కనీసం ఆలోచిస్తున్నాం, అరే ధర్మానికి ఇంత విఘాతం కలుగుతుందే, మన సనాతన సంప్రదాయంలో ఇంతమంది ఈ రకంగా ఇంత గగ్గోలు పెట్టే పరిస్థితి వచ్చిందే, మనం ఎలా ఉంటున్నాము, ఏం చేస్తున్నాము అని కనీసం మనం ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు ఆలోచిస్తున్నాం. కాబట్టే అందరిలో కూడా అవేర్నెస్ వస్తుంది, అందరూ ఆలోచనలోకి దిగుతున్నారు, అలాగే మాటలు మాట్లాడుతున్నారు, పనుల్లోకి కూడా వెళుతున్నారు. ఆ పనిని ఎలా చేయాలి అని పెద్దవాళ్ళు కూడా ఆలోచిస్తున్నారు. మనకి మన గురువులు కూడా ఒక్కటే చెప్తున్నారు, ఎప్పుడూ కూడా మన ధర్మంలో వృద్ధి పొందడం మాత్రమే ఉంటుంది. సనాతన ధర్మం ఎప్పుడూ కూడా నిత్యనూతనమైంది, నిత్యం మనకి ఏది కావాలన్నా మనలో లేనిదేమీ లేదు అని చెప్పి చెబుతూనే ఉన్నారు. దానిని మనం ఆచరణ మార్గంలోకి తేవలసిన బాధ్యత ప్రతి కుటుంబంలో, ఇంట్లో తల్లిది, బయట తండ్రిది. భార్యాభర్తలు ఇద్దరూ కూడా ఎప్పుడూ ఒకే విధానంలో ఒక సరిసమానమైన బాధ్యతతో ఉంటారు. బయట వ్యవస్థల్లోకి మగ మనిషి వెళ్ళడం, వాటిలోని లోటుపాట్లు అలాగే చూసుకుంటూ పనులు చూసుకుంటూ లోకానికి మళ్ళీ నాలుగు మంచి మాటలు చెప్తూ నాలుగు మంచి పనులు ఎలా చేయాలని ఆచరిస్తూ దాన్ని మళ్ళీ ఆచరణ మార్గంలోకి తీసుకువెళ్ళేది.
భర్త అయితే ఇంట్లో పిల్లలకి కానీ భర్తకి కానీ అసలు ఏం కావాలి, ఏం చేయాలి, మనం ఏం చేస్తున్నాం, మన పిల్లలకి మనం ఏం అందించాలి, ఈ కుటుంబ బాధ్యత అంతా భార్యదవుతుంది. అలాగే విపరీతమైన పోకడలు, విపరీతమైన నాగరికతలు అని చెప్పి ఎలా పడితే అలా కట్టుబుట్టు పెట్టుకుంటూ ఇంట్లో కానీ బయట కానీ ఒక విధానం లేకుండా పెద్దవాళ్ళ మనం ఉంటే మన పిల్లలు అలా ఉండాలి ఇలా ఉండాలని కోరుకోకూడదు. ఫస్ట్ మనం ఉంటూ మనం ఆచరిస్తూ వాళ్ళని ఆచరింపు చేస్తుంటూ వాళ్ళకి కూడా కష్టం అనిపించదు. ఫస్ట్ ఇలాగే ఉంటాం మేము ఇలాగే ఉంటాం. ఒకవేళ బయట వాళ్ళు ఉన్నప్పుడు ఎవరన్నా ఏమన్నా అడిగినా కూడా కాలేజీల్లో కానీ బయట వ్యవస్థల్లో సంస్థల్లో ఇలా ప్రతి ఒక్కళ్ళు కూడా ఏమన్నా అడిగినా కూడా వాళ్ళు చెప్తారు, మా ఇంట్లో ఇలాగే ఉంటుందండి, మేము ఇలాగే ఉంటాము. వాళ్ళు చెప్పడానికి ఇబ్బంది పడరు. అలా కాకుండా మనం ఒకలాగా ఉండి వాళ్ళని ఒకలాగా ఉండమంటే వాళ్ళు ఉండటమే కష్టం కాకుండా ఇంట్లో నుంచి బయలుదేరి బయటికి వెళ్ళినాక బయట వాళ్ళు ఏ మాట చెప్తే ఆ మాట విని దానికి తగినట్లుగా తయారైపోతారు. ఒక కుటుంబం ఎప్పుడూ కూడా ఒక కుటుంబం నుంచే ఒక మనిషి, ఒక వ్యక్తి తయారవుతారు. అలాగే ఒక గ్రామం నుంచి ఒక ఊరు, ఒక ఊరు నుంచి ఒక జిల్లా, ఒక జిల్లా నుంచి ఒక రాష్ట్రం, ఒక రాష్ట్రం నుంచి ఒక దేశం, ఇలా ప్రతి ఒక్కళ్ళు కుటుంబం నుంచే మొదలవుతుంది బాధ్యత అనేది. దయచేసి అందరి తల్లులు కూడా గమనిస్తారని చెప్పి అనుకుంటున్నాము. ప్రతిరోజు మనం చెప్పుకునే మాటలో ఏమైనా మాకు అర్థం కానివి కానీ లేకపోతే మాకు చెప్పడం ఏదైనా చేత కాకపోయినా కూడా మీరు కామెంట్ రూపంలో చెప్పండి, ఏదైనా ఉంటే సరి చేసుకుంటాము. అలాగే ఆచారాలు సంప్రదాయాలు ఇవన్నీ కూడా మన కట్టుబాటుకు నిర్ణయించారు. కట్టుబాటు ఒకటి. కట్టుబాటు అంటే ఏంటి అని అంటే, మా ఇంట్లో ఈ విధానం ఉంటుంది, ఇదిగో మేము ఇలాగా మా ఆచరణ ఇలా ఉంటుంది, మా పూర్వీకులు ఇలా చేశారు, మేము కూడా అదే మార్గంలో మంచి మార్గంలో నడుస్తున్నాము, మాకంటూ ఒక కట్టుబాటు ఒక విధానం ఉన్నది అని ప్రతి ఒక్కళ్ళు ఎవరికి వాళ్ళు ఒక విధి విధానాన్ని ఏర్పాటు చేసుకుంటారు. ఏర్పాటు చేసుకోకపోతే అసలు దానికి ఇంకొక విధానం అనేది లేకపోతే బయట ప్రపంచం మొత్తంలో మనం ఉండే వాతావరణాల్లో మన చుట్టూ ఏది జరిగినా దానిలో ఎవరు ఏం చెప్తే ఆ విధానంలోకి వెళ్ళిపోతూ ఉంటాం. దీనికోసమే, దీని వల్లనే, ఇలా ఉండడం వల్లనే మత మార్పిళ్ళు జరుగుతున్నాయి. అలాగే ఎవరు ఏం చెప్పినా కూడా ఇది నిజమేమో, ఇదే నిజమేమో, ఇది ఇలాగే ఉంటుందేమో ఆ కలికాలంలో ఏదేదో చెప్తూ ఉంటారు. ఇవన్నీ సహజమే. ఏ కాలమైనా ఏ యుగమైనా ధర్మం ఒక్కటే. ధర్మం ఒకే విధానంలో ఉంటుంది. మన సనాతన ధర్మంలో శాశ్వతంగా ఉండేది ఎప్పుడు కూడా ఈ ధర్మ మార్గమే. దీనికి యుగంతో సంబంధం లేదు. మనం మన మనస్సుతో, మన బుద్ధితో, మన నడవడికతో మాత్రమే మన కుటుంబాల్ని మనం బాగు చేసుకోవాలి. ఇది ఖచ్చితంగా ఎవరు వంతు వాళ్ళు ప్రయత్నం చేస్తే ఇందులో అసాధ్యం అంటూ ఏది ఉండదు. దయచేసి అందరూ ఆలోచిస్తారని కోరుకుంటూ స్వస్తి.